హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి వెజ్ కీమా. ఈ వెజ్ కీమాని ప్రిపేర్ చేయడానికి మన ఇంట్లోనే మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లోకి కదండి, పుల్కా చపాతీ వంటి వాటిలో కూడా చాలా బాగుంటుంది. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. బయట కూడా దొరుకుతుందండి, కానీ మన ఇంట్లోనే మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కప్పు మిల్లి మేకర్ని తీసుకుని మిక్సీలో వేసి కాస్త బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు. మిక్సీలో వేసిన తర్వాత ఒకసారి మిక్సీ పట్టి ఆపేస్తే మనకి కాస్త బరగ్గా వచ్చేస్తుంది. ఒకవేళ మిక్సీలో వేసేటప్పుడు మీకు ఈ విధంగా బరగ్గా రాకుండా పౌడర్ లాగా వచ్చేస్తే ఆ పౌడర్ కూడా వేస్ట్ ఏం అవ్వదండి. మనం ఏదైనా కర్రీలుగా ప్రిపేర్ చేసుకున్నప్పుడు వేసుకుంటే బాగుంటుంది. మీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే మిల్ మేకర్ని ఒక పది నిమిషాలు నానబెట్టి ఆ వాటర్ పిండేసి మిక్సీలో వేసుకుని అప్పుడు కూడా కాస్త బరగ్గా మనం మిక్సీ పట్టుకుంటే మనకి మిల్ మేకర్ కీమా కర్రీ బాగుంటుంది. మిక్సీ జార్లోకి టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదు వెల్లుల్లి రేకలు, చిన్న దాల్చిన చెక్క, మూడు లవంగాలు, రెండు యాలకులు, చిన్న అల్లం ముక్క, కట్ చేసిన ఒక టమోటాను వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టిన మిల్ మేకర్ కీమాని గోరువెచ్చని నీటిలో వేసి ఒక పది నిమిషాల పాటు అలా ఉంచేసేయండి. పది నిమిషాల తర్వాత వాటర్ నుంచి సెపరేట్ చేసేసి వేరొక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి రెండు పాయలు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి ముక్కల్ని వేసి వేయించండి. ఉల్లిపాయ ముక్కలు ఎంత సన్నగా తురుముకుంటే ఈ కర్రీకి అంత బాగుంటుందండి. చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను మూత పెట్టేసి అలా మగ్గనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత మనం ముందుగా టమోటా మసాలా పేస్ట్ పట్టించాం కదండి, మిక్సీ పట్టించాం కదా, ఆ పేస్ట్ని వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. ఇప్పుడు దీనిలో సోయా కీమాను కూడా వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. కలిపిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి బాగా ఒకసారి కలిపి మూత పెట్టేసి మగ్గనివ్వండి.
మూత తీసి ఒకసారి బాగా కలిపి ఒక గ్లాసు వాటర్ని వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. కర్రీలో మీకు ఇంకా కావాలంటే జీడిపప్పును వేసుకోవచ్చండి, వెల్లుల్లి రేకలను కూడా వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ని సన్నగా తురిమి ఆ తురుమును కూడా వేసుకోవచ్చండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు కారం ఏదైనా తక్కువ అనిపిస్తే చూసి వేసుకోండి. ఆ వాటర్ అంతా బాగా దగ్గరికి అయిన తర్వాత పైన కాస్త కొత్తిమీర తురుము వేసి స్టవ్ ఆపేసేయండి. అంతేనండి, సోయా కీమా అయితే రెడీ అయిపోయింది. అచ్చంగా మనకి మటన్ కీమాలానే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటే రైస్, బిర్యానీ, పుల్కా, చపాతీ దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రిపేర్ చేసుకోవడానికి చాలా సింపుల్ అండి, చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కానీ మిక్సీ పట్టేటప్పుడు మాత్రం కాస్త చూసి మిక్సీ పట్టుకోవాలండి. మనకి బరగ్గా ఉంటేనే కర్రీ బాగుంటుంది. కీమాలాగా రావాలి అంటే కాస్త బరగ్గానే ఉండాలి, మెత్తగా అయితే బాగోదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.